Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను 31st రోజు అయితే కేక్ ప్రిపేర్ చేశానండి. ఇంకా కేక్ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. దార్మిక వాళ్ళ ట్యూషన్లో వాళ్ళైతే కొంచెం సెలబ్రేట్ చేసుకుంటున్నారంట. ఇంకా మనిషికి ఒక ఐటమ్ అయితే తీసుకురమ్మని అయితే చెప్పారండి. ఇంకా దార్మికకైతే నేను కేక్ అయితే చేశానండి. నాకు వచ్చిన తీరుగా అయితే చేశాను, కానీ కేక్ అయితే చాలా బాగుంది. ఎగ్లెస్ కేక్ అండి. వీడియో అయితే చివరి వరకు చూసేయండి, ఎలా చేశాను అనేది చూపిస్తాను. ముందుగా ఒక కప్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇది సూజీ రవ్వ. ఇంకా అదే కప్పుతో హాఫ్ కప్ అయితే నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. ఇంకా 4 యాలకులు అయితే వేసి ఈ విధంగా మెత్తగానైతే మిక్సీ చేసేసుకున్నానండి. అది పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక బాండీ అయితే తీసేసుకున్నానండి. ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను, హాఫ్ కప్పు పాలు, 1/4 కప్పు నెయ్యి తీసుకున్నానండి. ఇలా మిక్సర్తో అయితే కలిపేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, ఈవెన్గా బ్యాటర్ అంతా ఇలా అయ్యే వరకు అయితే కలిపేసుకున్నాను. థిక్నెస్ వచ్చే వరకు, మూడు అయితే కలిసే వరకు ఇలా కలిపేసుకొని అయితే ముందుగా మిక్సీ చేసేసుకున్న రవ్వ చక్కెర ప్యూరీ అయితే ఉంది కదా, ఆ పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే ఎలా పడితే అలా కలపకుండా ఒకటే డైరెక్షన్లో అయితే కలపాలండి. ఇంకా ఇలా కలపడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలానైతే కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక 10 మినిట్స్ అయితే కలిపానండి నేను ఈ విధంగా. 10 మినిట్స్ తర్వాత ఇంకా మూత పెట్టి అయితే ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టడం వల్ల రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి, మనకు తర్వాత మళ్ళీ ఎంత వాటర్ పడతాయి అనేది అయితే తెలుస్తుంది. అందుకోసమే నేనైతే మూత పెట్టేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదండి, కొంచెం గట్టి పడింది మనకు బ్యాటర్ అనేది. ఇందులోకైతే నేను ఒక టీ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ వేసేసుకుంటున్నాను. 1/4 టీ స్పూన్ అయితే బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం గట్టిగా అయిపోయింది కాబట్టి కొంచెం అయితే పాలైతే యాడ్ చేసి ఇలా కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ముందుగా ఎలా కలిపామో బ్యాటర్ అనేది ఒకటే డైరెక్షన్లో ఆ విధంగానే కలిపేస్తున్నాను. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. అందుకోసమే ఒకటే డైరెక్షన్లో అయితే కలిపేసుకోండి మీరు కూడా చేస్తే. ఇంకా ఇలా అయితే ఒక 5 మినిట్స్ అయితే కలిపేసానండి. మనకు సోడా ఇంకా బేకింగ్ పౌడర్ అనేది చక్కగా కేక్ బ్యాటర్కి పట్టేంత వరకు కలిపేసాను. మీకు దగ్గర ట్యూటీ ఫ్రూటీ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాకో చిప్స్ అయితే యాడ్ చేసి ఒకసారి కలిపేసుకున్నానండి. ఇంకా కేక్ బ్యాటర్ని అయితే కేక్ టిన్లో వేసేస్తున్నాను. కేక్ చేసే గిన్నెలోకి అయితే బటర్ పేపర్ అయితే యాడ్ చేసుకున్నానండి. బటర్ పేపర్ లేకపోతే మీరు నార్మల్గా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టి డస్టింగ్ చేసేసుకోండి. పిండితో అలానైనా వేసేసుకోవచ్చు.
ఇంకా ఇలానైతే ఒక 2 సార్లు ట్యాప్ చేసేసి అయితే తర్వాత పైనుంచి మళ్ళీ చాకో చిప్స్ అయితే వేసేసానండి. ఇంకా ఇది వేసి అయితే ఒక పక్కన పెట్టేసి తర్వాత బాండి అనేది స్టవ్ పైన పెట్టేసి ఇది వచ్చేసి ఉప్పు అండి. ఉప్పు వేసేసి ఇంకా ఇలాంటి ఒక స్టాండ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఉప్పు అనేది ప్రీ హీట్ అయ్యే వరకు ఉంచేసుకొని తర్వాత మనం కేక్ బ్యాటర్ అయితే వేసేసుకున్నాం కదా, ఆ గిన్నెను కూడా ఇందులో పెట్టేసి అయితే మూత పెట్టి ఒక 40 మినిట్స్ అయితే కరెక్ట్గా బేక్ చేసుకున్నానండి. చక్కగా చూస్తున్నారు కదా, ఫ్లఫీగా రెడీ అయిపోయింది. ఇంకా ఇలా స్పూన్తో అయితే చూసానండి, ఈవెన్ గానైతే కుక్ అయిపోయింది. కొంచెం అయితే బ్యాటర్ మిగిలిపోయి ఉంటే నేను ఇలా కప్ కేక్స్ లానైతే పెట్టేశాను. ఇంకా చల్లారిన తర్వాతనైతే నేను చూస్తున్నాను చూడండి, కేక్ అనేది చాలా ఫ్లఫీగా మంచిగా వచ్చిందండి. ఇంకా ధార్మికకైతే వాళ్ళ ట్యూషన్లో అయితే ఈరోజు 31st కాబట్టి ఇంకా 31st రోజు అయితే పార్టీ అనేది సెలబ్రేట్ చేసేసుకున్నారు. ఇంకా తనకు పంపించడం కోసమే నేను ఈ కేక్ అనేది రెడీ చేశానండి. కప్ కేక్ కూడా చాలా బాగా వచ్చాయండి, చాలా ఫ్లఫీగా వచ్చాయి. ఈ విధంగా ట్రై చేయండి. నాకు కెమెరా అనేది కొంచెం డల్గా ఉండడం వల్ల ఇలా కనపడుతుందండి. అంటే కెమెరా బాగానే ఉంది, నాకు ఫోకస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల బ్యాక్ సైడ్ నుంచి ఫేస్ కనెక్ట్గా కనిపించట్లేదు. కేక్ అనేది చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే దార్మిక తన ట్యూషన్కి అయితే తీసుకెళ్ళిందండి. ఇక్కడ ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే వీడియో క్లిప్ అనేది కొంచెం యాడ్ చేశానండి, చూసేయండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళ ఫుడ్ అయితే తీసుకెళ్ళి ట్యూషన్లో అయితే తింటున్నారండి అందరు కలిసి. ఇంకా దార్మిక అయితే ముందు కేక్ పెట్టుకొని అయితే చూస్తుంది. ఇంకా చిప్స్ ఇలా అన్నీ అయితే పెట్టుకొని అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ధార్మికతో అయితే కేక్ అయితే కట్ చేపించిందండి వాళ్ళ మేడము. దార్మిక అయితే కేక్ కట్ చేయడం అయితే రాలేదు, ఎలా పడితే అలా అయితే కట్ చేసింది, చూస్తున్నారు కదండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూస్తున్నారు కదా. బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం మ్యూజిక్ ఉందండి, అందుకోసమే నేనైతే అన్మ్యూట్ అయితే చేసేసాను వీడియో, అందుకోసమే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ ఇయర్ అయితే ఇలా గడిచిపోయిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you, bye.